కొని ఉన్నారు. నా సహోదరులారా, ప్రాముఖ్యమైన సంగతి ఏదనగా ఆకాశం తోడని భూమి తోడని మరి దేని తోడని ఒట్టు పెట్టుకొనక మీరు తీర్పు పాలు కాకుండానట్లు ఉంటే ఉందని చెప్పండి, లేకపోతే లేదని చెప్పండి, అంతే. ఎస్ are no అంతే, ఒకటే క్వశ్చన్కి ఆన్సర్, అవునా కాదా, అంతే. దేవుడికి మహిమ కలుగును గాక. అయితే ఇవన్నీ కూడా జరగడానికి, మీరు ఇవన్నీ చేయడానికి ఏం కావాలంట? ఓపికనే కావాలి. మనం ఏం చేస్తాం, ఎవరైనా వచ్చి, అక్క జరింత కూరుంది, ఏ లేదు మా పిల్లలకి ఏ సరిపోయింది, కానీ ఉంటుంది భగవాన్లో మన దగ్గర. ఎందుకు మళ్ళీ రాత్రికి వందాం కదా, మళ్ళీ వీళ్ళకి ఇస్తే మళ్ళీ మనకు అయిపోతుంది. ఏమంటాం, ఏ లేదు కొంచెం కలమాకి వాకోతు ఏ ఏడుంది అయిపోయింది, జర చూడు ఫ్రిడ్జ్ అంటే ఇప్పుడు ఏమంటాం మనం, అయిపోయింది కదా. దేవునికి ఇస్తే మనకు కదా బాగా అలవాటు. మీలో ఎవరికైనాను శ్రమ సంభవించినా అతడు ప్రార్థన చేయవలెను, ఎవరికైనా సంతోషము కలిగినా అతడు కీర్తనలు పాడవలెను. ఎట్లా? ఓపికతో. దేవునికి స్తోత్రం. ఓర్చుకొని ఏం చేయాలంట? పాటలు పాడతాం మనం, గల్లీ మొత్తం వినబడుతుంది కదా. ఎట్లా పొద్దున్న లేవంగానే పెద్ద సౌండ్, ఏం సౌండ్? ఆ దేవునికి స్తోత్రం. కీర్తనకారుడు అంటాడు, మీ ఇంట్లో మీ ఇంట్లో నుంచి సంగీత సునాదాలు అన్యులకు వినబడాలంట. ఆ సంగీత సునాదాలు అన్ని కూడా అన్యులకు వినబడాలంట. మన ఇంట్లోకి ఏమి వింటుండాలి అన్యులు? ఓ ఇష్టం వచ్చిన మాటలు వింటుండ్రు. దేవుని బిడ్డలకి ఇట్లుంటే మేమే నయం కదా అనుకుంటున్నారు. దేవునికి మహిమ కలుగును గాక. మీలో ఎవడైనా రోగి అయి ఉన్నాడా? అతడు సంఘపు పెద్దల పెద్దలను పిలువనంపవలెను. వారు ప్రభు నామమున అతనికి నూనె రాచి అతని కొరకు ప్రార్థన చే విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచు. ప్రభు అతని లేపును, అతడు పాపమును చేసిన వాడైతే పాప క్షమాపణ నొందును. మీ పాపములు ఒకనితోనొకడు ఒప్పుకోండి. ఈ తప్పు చేయొద్దు ఎవ్వరు కూడా. మీకు తెలుసా సిస్టర్, నిన్న తప్పు చేసిన అంటే అందరు క్షమిస్తారు, సిస్టరే క్షమించదు. దేవునికి మహిమ కలుగు. ఎవ్వరు ఎవరితో నేను ఈ తప్పు చేసిన తెలుసా, మళ్ళీ అన్నం వేసింటే నేను ఎక్కువ వేసుకొచ్చుకున్నా అంటే ఈమెనే పోయి వంద మందికి చెప్పొస్తుంది. జాగ్రత్త, దేవుడు ఒప్పుకుంటాడు. దేవుడితో చెప్తే దేవుడు అంగీకరిస్తాడు, మనుషులు అంగీకరించరు. తప్పు చేసినామంటే దాన్ని బాగా ఇట్లా భూతద్దంలో పెట్టి వాళ్ళు తెలుసా మీకు గట్లాంటి వాళ్ళు వాళ్ళు ఇట్లాంటి వాళ్ళు మన పక్క నుంచే చెప్తారు. జాగ్రత్తగా ఉండాలి. అందుకే దేవునికి మహిమ కలుగును గాక. సాక్ష్యం చెప్పేటప్పుడు కూడా విశ్వాస అయితే వినతే, ఒకవేళ వినగలిగే చెవులు ఉంటేనే చెప్పాలి. ఆ వీళ్ళకైనా మనం నమ్మినామా కదా. దేవునికి స్తోత్రం. విశ్వాసులు వెతుక్కొని చెప్పండి. దేవునికి మహిమ కలుగును గాక.
ఇక్కడ పదహారు వచనం చూస్తే, మీ పాపములు ఒకరితోనొకడు అస్సలు ఇవి ఒప్పుకోవద్దు. మనం పాస్టర్కి పోయి చెప్పినాం అనుకో, పాస్టర్కి లోకు అయిపోతాం. ఎందుకు అడుగు? దేవునికి స్తోత్రం. ఆ వీళ్ళు అంతేనా, అయ్యో ఇంతేనా. దేవుడు ఏమంటాడు? చెప్పుకో, ఒకరితో ఒకడు చేసిన పాపం తప్పు చెప్పుకో, మా దేవుడు క్షమిస్తాడు. మనమెంత ఆఫ్టర్ ఆల్ కదా. దేవునికి స్తోత్రం. క్షమించాలి. ఎవరు చెప్పినా కడప బయటికి దాటొద్దు అంటే కడుపులో పెట్టుకోవాలి ఆ మాట, మళ్ళీ దాటొద్దు. వాళ్ళు అటు పోగానే మీరు తెలుసా, మీకు వాళ్ళ గురించి స్టోరీ తెలుసా? చెప్పొద్దు, అది చాలా తప్పు. వాకిట నిలిచి ఉంటాడు న్యాయాధిపతి ఉంటాడు. దేవుడికి మహిమ కలుగును గాక. ఎవ్వరి గురించి మనం ఏమీ మాట్లాడడానికి అలౌడ్ ఇవ్వలేడు దేవుడు మనకు. దేవునికి స్తోత్రం. నీతిమంతుని విజ్ఞాపన మనఃపూర్వకమైనదై బహు బహుబలము గలదై ఉండును. దేవునికి స్తోత్రం. ఏలియా మన వంటి స్వభావము గల మనుషుడే. వర్షింపకుండునట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా మూడున్నర సంవత్సరాలు మూడున్నర సంవత్సరాల సంవత్సరముల వరకు భూమి మీద వర్షింపలేదు. అతడు మళ్ళా ప్రార్థన చేయగా, మరి మనం ఎందుకు పరిస్థితులు మార్చుకోవట్లేదు కదా? దేవునికి స్తోత్రం. ఏమంటుండు? మూడున్నర సంవత్సరాలు వాన రావద్దంటే ఆగిపోయిందట. మన పరిస్థితి ఎందుకు మారట్లేదు? మనం ఎందుకు అడగట్లేదు? మనం